ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఈరోజు 21వ భాగము నోట్ చేసుకోండి. ఫస్ట్, కర్మయోగి అని మనం ఒక వ్యక్తిని పిలిచినంత మాత్రము చేత అతడు కర్మయోగి కాడు. అలాంటి బిరుదు లేనంత మాత్రము చేత కర్మయోగాన్ని నిష్టగా పాటించే వ్యక్తి కర్మయోగి కాకుండా పోడు. అలాంటి గొప్ప వ్యక్తి అందరికీ తెలియాల్సిన అవసరమూ లేదు. మౌనంగా తన పని తాను చేసుకుంటూ అతి సామాన్యుని వలె సాధారణ జీవనం గడపవచ్చు. అలాంటి వారిని నిందించిన, వారి మీద ఆరోపణలు చేసిన, వారు చేసిన కర్మల్లో దోషాల కారణంగా ఏర్పడిన పాపం నిందించిన వారిని చేరుతుంది. అది అతడి వంశాన్ని నాశనం చేస్తుంది. ఇక్కడ కర్మయోగి అంటే తాను చేసినటువంటి కర్మలు, కర్మ అంటే ఇక్కడ పని, ఆ పని ఏదైతే చేస్తాడో ఆ పనిపై, అంటే ఆ చేసిన పనికి ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితానికి ఆశించి ఆసక్తి లేకుండా పనిచేయడం. అంటే చేసిన పని యొక్క ఫలితానికి ఆశించడు, చేసుకుంటూ పోతాడు అంతే, ఏమి చూడడు. నాకు ఇది చేసి ఇది వస్తుందా, అది చేస్తే ఇది వస్తుందా అని ఏమీ ఆశ ఉండదు, అసలు ఆలోచించడు. అయితే ఈ కర్మయోగి అనే మనం ఒక వ్యక్తిని మనం పిలిచినంత మాత్రాన అతడు కర్మయోగి అయిపోడు. ఒకవేళ అలాంటి బిరుదు లేనంత మాత్రాన కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. ఉన్న వాళ్ళను పిలిచినా మనం పిలిస్తేనే వాళ్ళు కారు, లేని వాళ్ళను పిలిచినంత మాత్రాన, అంటే నిష్టగా పాటించే వ్యక్తి అతనికి బిరుదు లేకుంటుంది, అతన్ని గమనించరు ఎవరు. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు కదా కొంతమంది. అందరికీ అందరూ తెలియాలని రూల్ ఉండదు కదా. అలాంటి తెలియని వ్యక్తులు ఇంత నిష్టగా పాటించే వ్యక్తిని ఆ తెలియని వ్యక్తులు ఎవరైనా పిలవకపోతే, చెప్పకపోతే అక్కడ అతడు కర్మయోగి కాకుండా పోడు. ఆయన చేసేది తెలుస్తుంది. ఎవరికి తెలియాలి అతడు కర్మయోగి అవునా కాదా అన్నది? అంటే ఆ భగవంతునికి తెలియాలి, అంతే కదా. సాటి వ్యక్తులకు తెలిస్తే ఏంది, తెలియకుంటే ఏంది? మనం చేసే మంచి పనులు మనకు తెలిస్తే చాలు. చెడ్డ పనులు ఇంకా తెలియాలి. ఎందుకు అంటే అది మార్చుకోవడానికి, మనం చేసే చెడ్డ పని మార్చుకోవడానికి మనం చెయ్యాలి. అందుకే మనకు ప్రతిదీ విచారణ, విచారణ, విచారణ అని చెప్తారు. విచారణ అంటే మనం ప్రాపంచిక జీవితంలో విచారిస్తాం. నాకు ఆస్తి లేదు, నేను అడిగింది ఇప్పి లేదు, నాకు అడిగింది రాలేదు, దాని గురించి విచారిస్తాం. ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత మనం చేసే పనులు ఎలా ఉన్నాయి, మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, సరైన జీవితం జీవిస్తున్నామా లేదా అని ప్రతిదీ మనం విచారణ చేసుకోవాలి. ఇక్కడ మనం చేసే మంచి పనుల్లో, గొప్ప పనుల్లో దాని గురించి ఎవరు మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా ఆ భగవంతునికి తెలిస్తే చాలు. ఇలాంటి వ్యక్తులు మౌనంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. నన్ను పొగడలేదు, నాకు చెయ్యలేదు అని వాళ్ళేమీ ఆశించరు. అయితే అట్లా ఎవరైతే చేసుకుంటూ పోతారో అలాంటి వ్యక్తులను, అలాంటి గొప్ప వ్యక్తులను ఎవరైనా సరే నిందిస్తుంటారు కదా, ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మనం నిన్న కూడా చెప్పుకున్నాం. మరి పత్రిగారు గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తిని నిందించిన కారణంగా ఏమైందో కూడా మనం నిన్నటి క్లాస్లో చెప్పుకున్నాం. అలాంటి వారిని నిందించిన వాళ్ళపైన ఆరోపణ చేసిన వాళ్ళు చేసినటువంటి కర్మల్లో ఏవైతే దోషాలు ఉంటాయో, ఉంటాయి కదా, అన్నీ సరైనవేమీ ఉండవు కదా. మనిషి అన్నవాడు ఎక్కడో ఒకప్పుడు పొరపాటు చేస్తాడు. ఎంత నిష్టగా జీవించినా ఎక్కడో పొరపాటు. ఆ కర్మలు ఏవైతే ఉంటాయో, ఆ దోషాలు ఏవైతే ఉంటాయో వాడిని, ఆ నిందించిన వారిని చేరుతుంది. ఏర్పడిన కారణంగా పాపం నిందించిన వారిని చేరుతుంది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మనం మన చేతనైతే మన జీవితం మంచిగా జీవిస్తూ ఎవరి కర్మల జోలికి మనం వెళ్ళకూడదు, ఎవరిని నిందించొద్దు, ఎవరిని ఆరోపణ చెయ్యొద్దు అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇంకా నోట్ చేసుకోండి. ఇటువంటి మరో ఘోరమైన కర్మ ఉపాసకులను, భగవద్భక్తులను, భాగవతోత్తములు, వేద విధులను, సద్బ్రాహ్మణులను నిందించడం. అంటే ఇప్పుడు ఒక కర్మయోగి ఒక్కటే కాదు నిందించడము, ఉపాసకులు ఉంటారు కదా, ఏమంటారు, గొప్ప గొప్ప ప్రవచనాలు ఇచ్చే వాళ్ళని కానీ, మరి భక్తులు భగవద్భక్తులను కానీ, బాగా భక్తిలో ఉన్న వాళ్ళను కానీ, భాగవతోత్తములు, భాగవతం చెప్పేవాళ్ళు, వేద విధులను ఆచరించే వాళ్ళు, సద్బ్రాహ్మణులు, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులు ఎవరైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలో అత్యధికంగా ఎదిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ నిందించడం. నెక్స్ట్, తెలిసి కానీ తెలియక కానీ అటువంటి వారి దరిదాపుల్లోకి చెడు భావనతో వెళ్ళరాదు. మరి ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళందరూ ఆ ఉపాసకులు, భగవద్భక్తులు, భాగవతోత్తములు, వేద విధులు, సద్బ్రాహ్మణులు, వీళ్ళను నిందించవద్దు. మరి అంతేకాకుండా తెలిసి తెలియక కానీ మన మనసులో చెడు భావనతో కూడా వాళ్ళ దరిదాపుల్లోకి మనం వెళ్ళొద్దు. బయటికి కాదు, మనసులో కూడా మన ఆలోచనతో, ఆ చెడు భావనతో వాళ్ళ దరిదాపుల్లోకి కూడా వెళ్ళవద్దు. నెక్స్ట్, వారిని బాధిస్తే వారు శపించకున్న అనేక దైవశక్తుల పాపాలు చుట్టుకుంటాయి. ఇతర లోకాల్లో ఉన్న నిందించిన వాని పితృదేవతలు ఏడుస్తారు. ఇతర లోకాల్లో ఉన్న నిందించిన వాని పితృదేవతలు ఏడుస్తారు. వాటిని ఏ యోగి, గురువు నిర్మూలించలేడు. ఆ పాపాన్ని అనుభవించడం తప్ప పరిహారం వేరే లేదు. అది ఆ వంశాన్ని, ఆ జీవుణ్ణి అధోగతి పాలు చేస్తుంది. ఇవన్నీ అజ్ఞానంతో అరిషడ్ వర్గాలకు లోనై మానవులు చేసే తీవ్రమైన కర్మల్లో కొన్ని. ఇవన్నీ వాచికమైన పాపాలు, అనగా వాక్కు ద్వారా చేసేవిగా చెప్పబడతాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఆ భగవద్భక్తులు, వేద విధులను, ఉపాసకులను ఆచరించే వాళ్ళ దగ్గరికి మనం చెడు భావనతో వెళ్ళకూడదు అని తెలుసుకున్నాం. అంటే మన మనసులో కూడా చెడు ఆలోచనతో వెళ్ళొద్దు. అయితే వాళ్ళను బాధిస్తే వాళ్ళు మనల్ని శపించకున్నా, అంటే వాళ్ళు ఎంతో శక్తివంతనులై ఉంటారు కదా, శక్తి సంపన్నులై ఉంటారు. అలాంటి వాళ్ళు మనల్ని శపించకపోయినా కూడా ఏమంటాయి, అనేక దైవశక్తుల శాపాలు చుట్టుకుంటాయి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ శక్తి ద్వారానే మనకు శాపాలు వస్తాయి. వాళ్ళు ప్రత్యేకంగా మనల్ని శపించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఇతర లోకాల్లో ఉన్నటువంటి నిందించిన వాని పితృదేవతలు, ఎవరినైతే మనం నిందిస్తామో వాళ్ళ యొక్క పితృదేవతలు కూడా ఏడుస్తారట. కాబట్టి మరి అలా ఏడ్చినప్పుడు ఈ మన యొక్క కర్మ నివారణ కోసం ఏ యోగి గురువు నిర్మూలించలేడు. ఆ పాపాన్ని అనుభవించడమే తప్ప ఇంకా వేరే పరిహారం ఏమీ లేదు. మనల్ని ఇంకెవరు కాపాడరు. అలాంటి వాళ్ళను నిందిస్తే మనల్ని ఇంకెవరు కాపాడరు అని ఈ టాపిక్. మరి అంతేకాకుండా పరిహారము ఉండదు. అంతేకాకుండా మన యొక్క వంశాన్ని ఏమంటారు, ఆ జీవుణ్ణి అధోగతి పాలు చేస్తుందంట. అంతే కదా, మనం ఎవరు పట్టించుకోకపోతే, ఎవరు మనకు సపోర్ట్ చేయకపోతే ఏమవుతుంది, అధోగతి పాలే అవుతాం. ఒక్క మన వరకే కాదు, వంశం వంశమే, ఒక్కరితో ఇది పోదు. ఇది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన పాపానికి మన వంశాన్నే నాశనం చేసిన వాళ్ళము అవుతాయి. కాబట్టి ఇవన్నీ ఎవరు చేస్తారు అంటే అజ్ఞానంలో ఉన్న వాళ్ళు, ఈ అరిషట్ వర్గాలకు లోనైన వాళ్ళు. అరిషట్ వర్గాలు అంటే అందరికీ తెలుసు, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు ఎవరైతే లోనవుతారో వాళ్ళందరూ ఇటువంటి పనులు చేసి ఈ తీవ్రమైన కర్మల్లో చిట్టుకుంటారు. తీవ్రమైన కర్మల్లో కొన్ని ఇవన్నీ చేసేటివన్నీ కర్మలన్నీ అజ్ఞానంతో అరిషట్ వర్గాలతో కర్మలకు లోనై చేసే కర్మలన్నీ ఇవన్నీ చేసి ఆ కర్మ పాపాల్లో వాళ్ళు చిక్కుకుంటారు. మరి ఇక్కడ ఇవన్నీ దేనితో చేస్తారు అంటే వాచికమైన అంటే వాక్కు, మనం నోటితోన చేసే కర్మలు ఇవన్నీ అని ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ కాయికమైనవి అంటే దేహ సంబంధమైనవి, శరీరంతో చేసే పాపాలను మూడు భాగాలుగా చెప్పారు. కాయం అంటే శరీరం, ఈ శరీరంతో చేసే పనులు. చూడ్డానికి శరీరం ఒకటే, కానీ మరి ఇందులో ఈ శరీరంలో చేసే పనులు మూడు రకాలుగా ఉంటాయి. అంటే ఈ శరీరంతో చేసేటి ఒకటి, వాక్కుతో చేసేటి ఒకటి, ఆలోచనలతో చేసేవి ఒకటి. అందుకే మూడు భాగాలు మనకు దీని గురించి, ఈ కర్మ సిద్ధాంతం గురించి వివరించడం జరిగింది. ఏంటంటే మనది కాని వస్తువును అనుమతి లేకుండా తీసుకొనుట, ఇతరుల వస్తువులను దొంగలించుట.
ఇందులో దొంగతనం ఒక రకమైన పాపం, అది మనకు తెలిసిందే. అలాగే మనం నిత్య జీవితంలో చేసే పాపాలు కొన్ని చెప్పుకుందాం. ఏంటంటే, ఇప్పుడు ఉదయాన్నే చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది. ఏంటి? వాకింగ్ చేయడం. మరి ఆ వాకింగ్ అని వెళ్తారు. కొంతమంది ఏం చేస్తారు, అలాగే పాలు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంటింటికి పోసిపోతారు, పాల ప్యాకెట్లు వచ్చేది అవన్నీ ఓకే. కానీ కొంతమంది పాలు కూడా వాళ్ళు సొంతంగా తెచ్చుకుంటారు. అయితే ఒక చేతిలో పాల బుట్ట, ఓ చేతిలో పూలకు ఒక కవర్ పట్టుకొని ఆ వాకింగ్కి వెళ్తారు. అయితే మరి ఇంకా వాళ్ళు ఏం చేస్తుంటారు, ఆ దారి వెంబడి పూల మొక్కలు ఉంటాయి కదా, ఆ పూల మొక్కలన్నీ తెంపుకుంటూ వస్తారు. వీళ్ళే భక్తులు అన్నట్లు, ఇంకెవరికి భక్తి లేదన్నట్లు మొదట ఎవరైతే పోతారో, అందుకే అంటుంటారు కదా, కొంచెం టైం లేట్ అయితే ఆ పూలన్నీ వేరే వాళ్ళు తెంపుకెళ్తారు, ఎంత తొందరగా పోతే అంత మనకు అన్ని పూలు వస్తాయి అని చెప్పేసి కనపడిన ప్రతి చెట్టు మీద ఆ పూలన్నీ తెంపుకొస్తుంటారు. చెట్టు మీద ఒక్క పువ్వు కూడా ఉండదు, వికసించిన పువ్వు, పూర్తిగా విచ్చుకున్న పువ్వు అసలు ఒక్కటి కూడా ఉండదు. అన్ని పూలు మొత్తం తెంపేసుకుంటారు. మరి ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చి పూజ చేస్తారు కదా. ఏమంటారు, సొమ్మొకటిది సోకొకటిది, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ఎవరో చెట్టు పెంచి పోషిస్తే ఆ చెట్టు యొక్క పూలను తీసుకొచ్చి పూజ వీలు చేస్తారు. ఇక్కడ ఎంత పుణ్యం వస్తుంది అనేది తెలియదు. ఎందుకంటే నీ సొమ్ము కాదు కదా నీకు పుణ్యం రానికి. ఆ చెట్టు ఎవరినైతే పోషించారో ప్రతిరోజు దానికి నీళ్లు పోసి దానిలో ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏరి వాడు ఎంతో కష్టపడి పెంచింటాడు. అలాంటి వాడి యొక్క అనుమతి లేకుండా నీవు ఆ పూలను కోసుకొచ్చావు కదా. ఇక్కడ నీకు పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా? తీసుకొచ్చి నీవు భక్తి అంటూ నాకే భక్తి ఉందన్నట్లు తెంపుకొచ్చావు, పూజ చేసావు. దీనివల్ల నీకు పుణ్యం రాకపోదు కాక ఆ దొంగతనం చేసినటువంటి పాపం వస్తుంది. ఆ పాపంతో నీవు మళ్ళీ ఏ జన్మ ఎత్తుతావు తెలుసా? ఇతరుల దొంగతనం, ఇతరుల పూలు దొంగతనం చేసి పూజ చేస్తే మేక జన్మ ఎత్తవలసి వస్తుందంట.
మనం చక్కగా మానవ జన్మలోకి వచ్చాం, ఎంతో తిప్పలబడి. ఆఫ్టర్ ఆల్ 10 రూపాయలు పెడితే పువ్వులు దొరుకుతాయి. ఆ పూలు ఆ 10 రూపాయలు మిగిలించుకొని కకృతి పడి వేరే వాళ్ళ దొడ్డిలో పూలు దొంగతనం చేయడం కారణంగా నీవు మేక జన్మ ఎత్తవలసి వస్తుంది. ఇంకా చూడండి, ఎవరికైనా తెంపే అలవాటు ఉంటే ఈ రోజు నుంచి మానేసుకోండి. ఓకే. ఇంకా ఇక్కడొకటి ఏం చెప్తున్నాడు, సహజంగా పెరిగిన మొక్కల యొక్క పువ్వులు కానీ కాయలు కానీ కోసిన వాటిని తీసుకునే అధికారం కూడా నీకు లేదంట. అవి ఎవరు వెయ్యకుంటారు. దారెంబడి కొన్ని చెట్లు ఉంటాయి, పూలు కాయలు కాస్తాయి, కానీ అక్కడ కూడా మనకు అవి తీసుకునే అధికారం మనకు లేదంట. ఎందుకంటే ఏం చెప్తున్నాడు, దానికి ఏ రోజు నువ్వు నీరు పోయలేదు, నారు పోయలేదు, ఆ చెదలు పడితే ఇంత పురుగుల మందు వేయలేదు. ఇప్పుడు నువ్వు ఉచితంగా ఫలాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా పాపమే. ఇంకా ఏం చెప్తున్నాడు, గుడికి వెళ్తాం, గుళ్ళో పువ్వులన్నీ పెంచుతుంటారు కదా, ఆ పువ్వులో గుడే కదా, మనం రోజు వస్తున్నాం కదా అని చెప్పేసి ఆ పువ్వులను కూడా తెచ్చుకుంటుంటాం కొన్నిసార్లు. గుళ్ళో పువ్వులంటే చెట్లకున్న పువ్వులు నేను చెప్పేది, అయ్యగారిచ్చే పువ్వులు కాదు. గుళ్ళో చెట్లుంటాయి, ఆ పువ్వులు తెంపుకొచ్చుకుని అది కూడా మనం పూజ చేస్తుంటాం. కానీ ఇక్కడ బయటి వాళ్ళ పూలు తెంపి పూజ చేస్తే ఎంత పాపం వస్తుందో దానికంటే 100 రెట్ల పాపం మనకు వస్తుందంట. గుడికి వెళ్ళి తెచ్చుకుని చేసే పూలకు 100 రెట్ల. ఇంకా పుణ్యక్షేత్రాల్లో వెళ్తుంటాం కదా, శ్రీశైలము, తిరుపతి, మంత్రాలయము, ఇలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, అక్కడ కూడా కొంతమంది దొరకని పూలు ఉంటాయి. కొన్ని కొన్ని పువ్వులు దొరకవు, లేదంటే వాళ్ళు 1,00,000 పూల అదేదో చేస్తుంటారు కదా, 1,16,000 పూజ, ఇవన్నీ చేసినప్పుడు ఎక్కడికి పోయినా పిచ్చి పట్టినట్లు ఆ తులసి దళాలు కానీ అన్నీ ఏరుకొచ్చుకుంటుంటారు ఎక్కడ పోయినా. అక్కడ పుణ్యక్షేత్రాల్లో తెచ్చుకుంటే కనుక 1000 రెట్ల పాపం వస్తుందంట. ఇక్కడ వందలు, అక్కడ వేలు. ఇక్కడ మామూలుగా పాపం అని చెప్పిండు. మన బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకునేది, గుళ్ళల్లోకి వెళ్ళి తెచ్చుకుంటే దానికంటే 100 రెట్లంట. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే 1000 రెట్ల పాపం. ఇలా 3 రకాలుగా మనకు ఈ పాపం వస్తుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇంకా మనం ప్రతిరోజు ఆహారాన్ని చేసుకుంటాం, తింటుంటాం కదా. మనందరికీ ఏం అలవాటు? పండగ రోజులు మాత్రమే మనం ఆ భగవంతునికి నివేదన చేస్తాం, అవునా? అదొక్కరోజు ఆయనకు మనం రోజు ఉపవాసం పెడతాం, పండగ రోజు ఒక్కటే ఆయనకు తినిపిస్తాం అని మనం అనుకుంటాం. కానీ ప్రతిరోజు భగవత్ ప్రసాదంగా మనం తీసుకునే ఆహారాన్ని నివేదన అంటే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి వారపుచ్చాల్సిన అవసరం లేదు. భగవంతుని ప్రసాదంగా భావించి ఆ ఆహారాన్ని భుజించాలి. లేదంటే అక్కడ కూడా నీకు పాపం కాదు. పాపం అంటే ఇక్కడ ఎందుకు నువ్వు ఆ ఆహారానికి కృతజ్ఞత చూపించాలంటే, నీకు ఆ ఆహారం నీ ముందు రావడానికి ఎంతోమంది కష్టపడితే ఆ ఆహారం నీ ముందుకు వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రైతు ఎంతో కష్టపడి, ఎంతోమంది పనివాళ్ళు, ప్రకృతి సహాయ సహకారాలు అందిస్తేనే నీ ముందు ఒక ముద్ద నీ కడుపులోకి వెళ్తుంది. నువ్వు ఈ భూమి మీద జీవించి ఉండడానికి నీకు ఆ ఆహారం నీకు సహకరిస్తుంది. ఇవన్నీ ఎవరి నుంచి అవుతున్నాయంటే మళ్ళీ మూలం ఆ పరమాత్మే. కాబట్టి అతడికి నీవు ఆ ఆహారాన్ని సమర్పించకుండా తినడం కూడా ఇక్కడ నీకొక తప్పు కిందికే వస్తుంది. ఇంకా ఇప్పుడు ఆయుర్వేదిక్ మందులు అనేవి బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా సరే మందులు తయారు చేస్తుంటారు కదా. ఆ ఆయుర్వేదిక్ మందులు కూడా ఎలా చేస్తారు, దేనిలతో చేస్తారంటే చెట్ల యొక్క వనమూలికలతో చేస్తారు. ఎక్కడ దొరికితే అవి తెచ్చుకుంటున్నారు, చేసుకుంటున్నారు. అవన్నీ మళ్ళీ వీళ్ళు పెంచారా? వీళ్ళు పెంచలేదు కదా. అడవుల్లో అవంతకవే పెరిగినాయి. ఆ ప్రకృతి మాత పెంచుతుంది. కానీ వాటిని వినియోగించుకునేటప్పుడు కృతజ్ఞతాభావం అనేది, ఎందుకంటే ఆ చెట్టుని పీకేస్తే ఇంకా నీకు మళ్ళీ రాదు కదా, వేర్లతో సహా పీకేస్తావు. నీకు ఎంతవరకు అవసరమో అంతవరకు పీకట్లేదు కదా. అక్కడ కూడా నీవు ఆ ప్రకృతికి, ఆ చెట్టుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వాటిని ఎవరైనా చూసుకునే వాళ్ళుంటే వాళ్ళకు కూడా మనం వాళ్ళ యొక్క పర్మిషన్ కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. ఎందుకంటే మన యొక్క రోగాన్ని నయం చేయడానికి ఆ చెట్లు పనికొస్తున్నాయి కదా. ఇప్పుడు కొన్ని ఇంగ్లీష్ మందులకు కూడా తగ్గవు, కొన్ని ఆయుర్వేదిక్ మందులకు తగ్గుతాయి, కొంతమంది పూర్తిగా ఆయుర్వేదిక్ మందులే వాడుతుంటారు కదా. మరి అలాంటి వాళ్ళకందరికీ మేము ఇంగ్లీష్ మందులు వాడము, ఆయుర్వేదికే వాడతామని కూడా చెప్తుంటారు మనకు. కాబట్టి ఇలా కూడా మనం చెయ్యొద్దు. వాటిని స్వీకరించేటప్పుడు కృతజ్ఞతతో, వినయంతో వాటిని స్వీకరించాలి. అలా చేసిన దాని యొక్క మందుతో మాత్రమే మన యొక్క రోగానికి ఉన్నటువంటి ఆ రోగ నివారణ కలుగుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకే, అంతెందుకు, ఇంకా మనం రోజువారీ జీవితంలో మనం ఇప్పుడు చెప్పుకునేది అదే కదా, రోజువారీ జీవితంలో మనం చేసే చిన్న చిన్న పాపాలే, అవి మనకు తెలియదు పాపాలని. నీరుంది, మన ఆ నీటిని ఇష్టం వచ్చినట్లు మనం వాడేస్తుంటాం కదా. పొదుపుగా వాడాలన్న ఆలోచన లేదు. మనం ఒకటే పొదుపు అంటే మన విషయంలో ఏంది, మనం వండుకున్న ఆహారము, మనం సంపాదించిన డబ్బు, అవి రెండింటినే మనం పొదుపు చేస్తాం. మిగతా అంతా పోతే పోని, ప్రకృతి ఇచ్చేది ఏదైతే ఉందో ఆ నీటిని మనం ఏం చేస్తున్నాం, పొదుపుగా వాడట్లే, ఎంతో పారబోస్తున్నాం. ఇక్కడ ఏం చేయాలంటే నీటిని పారపోయకుండా మరి వేస్ట్గా ఏదైతే వాటర్ పోతుందో ఇంకుడు గుంతలు తయారు చేయాలంట. ఇంకుడు గుంతలు తయారు చేసి వాటిలో ఆ నీటిని స్టోరేజ్ అయ్యేటట్లు చూడాలి. మన వర్షం వస్తుంది, వర్షపు నీటిని మనం ఇంకుడు గుంతలు కట్టి చేస్తున్నామా, ఎంతో వృధాగా పోతుంది. కాబట్టి మనం చేసే తప్పులు మరి తర్వాత తరాల వాళ్ళు చెయ్యకుండా ఇవన్నీ మనం చేస్తే దాని నుంచి మనం ఆ పాపంలో నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రకృతి నీకు ఇచ్చింది, నీకున్నది అవకాశమే, కానీ అధికారం కాదు, హక్కు అంతకంటే కాదు. ఈ విశ్వంలో ప్రతి ఒక్క మానవునికి ఇది వర్తిస్తుంది అంతే. అలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఈ యొక్క వనరులను వినియోగించిన లేదా దోపిడీ చేసిన, దొంగతనం చేసిన ఇవన్నీ పాపాలే. ఈ పాపాల్లో మనం కూరుకుపోయినామనుకో, దీనికి తగ్గ ప్రతిఫలం మనకు తప్పకుండా వస్తుంది. ఆ ప్రకృతి ఇవ్వకుండా ఎప్పుడూ ఉండదు, అదంతా పాపం. కాబట్టి ఆ పాపంతో మనం అనేకమైనటువంటి నీచ జన్మలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఇంత గొప్ప జన్మలోకి ప్రవేశించిన తర్వాత కూడా ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల, తప్పుల వల్ల, ఈ చేసే పాపాల వల్ల మనం ఎంతో నీచాతి నీచమైనటువంటి జన్మలు తీసుకోవడానికి ఒక కారణమవుతుంది అని ఈ కర్మ సిద్ధాంతం అనే విషయం ద్వారా మనం ఈరోజు తెలుసుకున్నాం. మరి మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.